జీవితం అనేది ఒక నిరంతర సవాల్. ఈ రోజు ఏ కష్టం లేదు, రేపు ఏ కష్టం రాదు అనుకోవడానికి లేదు. ప్రతిరోజు కూడా మనం ముందుకు వెళ్ళాలి అంటే స్ట్రగుల్ అవ్వాల్సిందే. అయితే కొన్ని సందర్భాల్లో మనం ఎంత ధైర్యవంతులమైనా సరే, ఎంత తెలివైన వారు అయినా అలా స్ట్రగుల్ చేస్తున్న సమయంలో మనం మన కష్టాలు ఎవరికి చెప్పుకోలేని సందర్భాల్లో మనిషి ఆత్మహత్యకు ప్రయత్నిస్తాడు. ప్రస్తుతం సమాజంలో ఇలాంటి పరిస్థితులే ఆందోళనకు గురి చేస్తున్నాయి. దీనికి ఉదాహరణే ప్రముఖ టీవీ యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య. హైదరాబాద్లో ఉండే తన నివాసంలోనే స్వేచ్ఛ అనే ప్రముఖ టీవీ యాంకర్ ఆత్మహత్య చేసుకుంది. స్వేచ్ఛ విషయానికి వస్తే చాలా తెలివైన అమ్మాయి, చాలా ధైర్యవంతురాలు. అదేవిధంగా ఒక జర్నలిస్టే కాదు, ఒక రచయిత కూడా చెప్తున్నారు. అంతేకాదు, గత 40 ఏళ్ళుగా జర్నలిజంలో తను చూడందంటూ ఏది లేదు. ఎన్నో రకాలైనటువంటి క్రైమ్ వార్తల్ని, ఎన్నో రకాలైనటువంటి మనుషుల భావోద్వేగాల్ని చాలా దగ్గరగా చూసిన అమ్మాయి ఈ రోజు తన యొక్క భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోలేక సూసైడ్ చేసుకుంది. ప్రస్తుతం ఇది అందరికీ కూడా ఆందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. స్వేచ్ఛ ఒక 5 ఏళ్ల క్రితం తన భర్తతో విడాకులు తీసుకుంది. తనకి 12 సంవత్సరాల కుమార్తె కూడా ఉంది. తన కూతురుతో పాటు హైదరాబాద్లోనే ఉంటుంది. అయితే ఒక 3 ఏళ్ల క్రితం తను టీ న్యూస్లో ప్రస్తుతానికి యాంకర్గా చేస్తుంది. అదే సంస్థకు సంబంధించినటువంటి పూర్ణచంద్రరావు అనేటటువంటి ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అయితే ఆయన స్వేచ్ఛకి 3 సంవత్సరాలుగా స్వేచ్ఛ వెంట తిరుగుతూ ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మాయమాటలు చెప్పాడు. అయితే స్వేచ్ఛ 3 సంవత్సరాల తర్వాత పూర్ణచంద్రరావుని నమ్మింది. పూర్ణచంద్రరావు అనేటటువంటి వ్యక్తి తనకి విడాకులు ఇచ్చి స్వేచ్ఛను పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. అయితే స్వేచ్ఛ గత కొన్నేళ్లుగా పూర్ణచంద్రరావు అదేవిధంగా తన కూతురుతో పాటు హైదరాబాద్లోనే ఉండేటటువంటి ఒక నివాసంలో ఉంటున్నారని చెప్తున్నారు. అయితే పేరెంట్స్తో ఉన్న స్వేచ్ఛ పూర్ణచంద్రరావు తన లైఫ్లోకి వచ్చిన తర్వాత విడిగా వెళ్ళి ఉంటుంది. అయితే గత కొద్ది రోజులుగా పూర్ణచంద్రరావుకి స్వేచ్ఛకి మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయని వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. ఏదేమైనా సరే నిన్న స్వేచ్ఛ తన అపార్ట్మెంట్లోనే ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది. అయితే ప్రస్తుతం ఇది అందరికీ కూడా ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. స్వేచ్ఛని చాలా దగ్గరగా చూసిన వ్యక్తులు, తన సన్నిహితులు, తన తల్లిదండ్రులు చెప్తున్న దాని ప్రకారం స్వేచ్ఛ చాలా తెలివైన అమ్మాయి. 16 సంవత్సరాలకే జర్నలిజంలో అడుగుపెట్టిందని చెప్తున్నారు. ఇప్పుడు 40 ఏళ్ళు దాదాపు పూర్తి చేసుకునేటువంటి స్వేచ్ఛ ప్రస్తుతం ఉండేటటువంటి సొసైటీ మీద ఒక కంప్లీట్ అవగాహన తనకి ఉంది అని తన తల్లి చెప్తుంది. అంతేకాదు, ఒక రచయితగాను ఒక కౌన్సిలర్గా ఎంతో మంది సమస్యల్ని తాను తీర్చింది, ఎంతో మందికి మోటివేషన్గా ఉండేటటువంటిది, ఎంతో మంది బాధలతో తన దగ్గరికి వస్తే తను సమాధానాలు ఇచ్చి పంపించేటటువంటి అమ్మాయి ఇలా చేస్తుందని మేము కల్లో కూడా అనుకోలేదు అంటున్నారు. ఇక స్వేచ్ఛ సూసైడ్కి మాత్రం ఖచ్చితంగా పూర్ణచంద్రరావే కారణం అంటున్నారు. అది సూసైడ్ కాదు, పూర్ణచంద్రరావు హత్య కూడా చేసి ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. ఒకవేళ నిజంగా స్వేచ్ఛ సూసైడ్ చేసుకున్నా సరే పూర్ణచంద్రరావే అలా తనని ప్రేరేపించి ఉంటాడు అని చెప్తున్నారు. కొన్నిసార్లు మనం ఎంత తెలివైన వాళ్ళమైనా సరే, ఎంత ధైర్యవంతులమైనా మనకు వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చెయ్యలేము అనడానికి స్వేచ్ఛ ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా పోలీసులు అయితే ప్రస్తుతానికి కేసు రిజిస్టర్ చేసుకున్నారు. స్వేచ్ఛ సూసైడ్ చేసుకున్న వెంటనే స్వేచ్ఛ కూతురు కూడా పూర్ణచంద్రరావుకి ఫోన్ చేసి నీ వల్లే మా అమ్మ చనిపోయింది అని పూర్ణచంద్రరావుని కూడా గట్టిగా అడిగింది అంటున్నారు. అయితే ఈ పూర్ణచంద్రరావు అనేటువంటి వ్యక్తి కేవలం స్వేచ్ఛనే కాదు, స్వేచ్ఛ అంటే ఎంతో మంది అమ్మాయిల జీవితాలతో కూడా ఆడుకుంటున్నారని ప్రస్తుతం స్వేచ్ఛ తండ్రి అయితే ఆరోపిస్తున్నారు. ఇక స్వేచ్ఛ విషయంలో కూడా గత కొద్ది రోజుల క్రితం ఇంట్లో గొడవ అయింది పూర్ణచంద్రరావుతో. స్వేచ్ఛ తన తండ్రికి ఫోన్ చేసి ఇట్లా ఒకసారి మాట్లాడాలి అని చెప్పిన తర్వాత స్వేచ్ఛ తండ్రి వెళ్ళి స్వేచ్ఛతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన సందర్భంలో ఇక పూర్ణచంద్రరావుతో నేను కలిసి ఉండలేను, ఖచ్చితంగా ఆయనతో విడిపోవాలనుకుంటున్నాను, మాట్లాడమని అడిగింది. ఇక మాట్లాడిన సందర్భంలో కూడా ఎక్కడా కూడా పూర్ణచంద్రరావుని స్వేచ్ఛతో కలిసి ఉండమని చెప్పొద్దని చెప్పి తన తండ్రిని కూడా ప్రాధేయపడినట్లుగా తన తండ్రి చెప్తున్నారు. అయితే ఈ గొడవలు ఇలా జరుగుతున్న నేపథ్యంలోనే ప్రస్తుతం స్వేచ్ఛ సూసైడ్ చేసుకుంది. ఖచ్చితంగా అంత తెలివైన, అంత ధైర్యవంతురాలైనటువంటి స్వేచ్ఛ, ఎంతో ముందు చూపు ఉన్నటువంటి అమ్మాయి, లైఫ్లో ఎలాంటి కష్టాలు వచ్చినా సరే ఇప్పటి వరకు స్ట్రగుల్ అవుతూ ఫేస్ చేసింది. అలాంటి అమ్మాయి ఇంత పిరికి దానిలా ఆత్మహత్య చేసుకోదు అని స్వేచ్ఛకు తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా ప్రస్తుతం చెప్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇన్సిడెంట్ తర్వాత సొసైటీలో చాలా మంది భయపడుతున్నారని చెప్పుకోవచ్చు. మనం ఎంత ధైర్యంగా ఉన్నా సరే, అమ్మాయిలు ఎంత తెలివిగా ఉన్నా సరే, కొన్నిసార్లు ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ లేదా ఎదుటి వ్యక్తిని నమ్మడం వలన మనం మనమే కోల్పోతున్నాము అన్నటువంటి భయం ప్రస్తుతం పేరెంట్స్లో కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వేచ్ఛ లాంటి అమ్మాయి సొసైటీని చాలా దగ్గరగా చూసిన వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటే, ఇక ఇంట్లో ఉంటూ బయట పరిస్థితులు తెలియని అమ్మాయిల యొక్క పరిస్థితి ఏంటి అనేటటువంటిది తలుచుకోవడానికే భయం వేస్తుంది అనుకోవచ్చు. మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాము, ప్రేమ పేరుతో ఇట్లా నమ్మించడం కానివ్వండి, లేదా నమ్మించి దాని తర్వాత మాట మార్చడం కానివ్వండి. పూర్ణచంద్రరావు అనేటటువంటి వ్యక్తి కూడా స్వేచ్ఛని పెళ్లి చేసుకుంటానని నమ్మించి పెళ్లి విషయంలో డ్రాగాన్ చేయడం వల్లనే పూర్ణచంద్రరావుకి స్వేచ్ఛకి మధ్య గొడవలు వచ్చాయి. ఈ గొడవల నేపథ్యంలోనే స్వేచ్ఛ పూర్ణచంద్రరావుతో విడిపోయి బ్రతకాలి అనుకుంది. మరి మధ్యలో ఏమైంది అనేటటువంటిది తెలీదు. ఎలాంటి హెరాస్ చేయకపోతే, ఎలాంటి టార్చర్ అనుభవించకపోతే స్వేచ్ఛ లాంటి అమ్మాయి ఇలాంటి నిర్ణయం తీసుకుంటుంది అని వాళ్ళ తల్లి కూడా చెప్తుంది. ఇక Telangana ఉద్యమంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తన యొక్క పాటల ద్వారాను, తన యొక్క రచనల ద్వారాను ఎంతో మందికి కనువిప్పు కలిగించింది స్వేచ్ఛ, ఎంతో మందిని మార్చింది స్వేచ్ఛ అని చెప్పి చెప్తున్నారు. మరి ఇలాంటిది ఖచ్చితంగా స్వేచ్ఛ సూసైడ్ వెనుక ఉండేటటువంటి వాళ్ళకి తీవ్రంగా పనిష్ చేయాలి, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఎలాంటి నిష్పక్షపాతం లేకుండా ఈ కేసుని డీల్ చేయాలి అని చెప్పి స్వేచ్ఛ యొక్క తల్లిదండ్రులు అయితే కోరుకుంటున్నారు. ఇక Telangana గవర్నమెంట్ మీద కూడా ఈ బాధ్యత ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే Telangana కు సంబంధించినటువంటి అనేక విషయాల్లో స్వేచ్ఛ నిర్భయంగా నిజాలను బయటకు చెప్పి Telangana ఒక కొత్త రాష్ట్రంగా అవతరించడానికి కూడా తను ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా కృషి చేసిందని కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా Telangana గవర్నమెంట్ కూడా స్వేచ్ఛ విషయంలో స్వేచ్ఛ కుటుంబానికి న్యాయం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం కోరుకుంటున్నారు. ఇక సొసైటీలో ఉండేటటువంటి పరిస్థితులకు మనం ఒకసారి వచ్చినట్లయితే, ఒకప్పుడు సమాజంలో డ్రామాలు ఊర్లకు మాత్రమే వచ్చి వేసి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు చాలామంది మనుషులు మనుషుల జీవితాల్లోనికి వచ్చి కాస్త డ్రామా ప్లే చేసి వెళ్ళిపోతున్నారు. మన చుట్టూనే ఉంటూ మనతోనే నవ్వుతూ మాట్లాడుతూ, వారు నవ్వేది అబద్ధం, వారు మాట్లాడేది అబద్ధం, వారు చూపించే ప్రేమ అబద్ధం, ఇవన్నీ తెలిసినా సరే కొన్ని సందర్భాల్లో అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, ఎక్కడో ఒక చిన్న ఆలోచన కోల్పోయి స్వేచ్ఛ లాంటి పరిస్థితుల్ని వాళ్ళంతట వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారేమో అనిపిస్తుంది. నిజంగా సొసైటీ ఇలాగే కంటిన్యూ అయితే ప్రేమ అనేటటువంటి పదానికి అర్థమే లేకుండా పోతుంది. అసలు ఎవరిని ఎవరిని నమ్మాలి? ఇలాగే పరిస్థితులు ఉంటే రేపొద్దున మనుషుల మీద, మానవ సంబంధాల మీద కూడా చివరికి మనుషులకే నమ్మకం లేకుండా పోతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఖచ్చితంగా స్వేచ్ఛకి న్యాయం జరగాలి. స్వేచ్ఛ ఒక డైనమిక్ లేడీ. స్వేచ్ఛ లాంటి అమ్మాయి, సమస్యల్ని చాలా దగ్గరగా చూసిన అమ్మాయి, తన న్యూస్లో ఎన్నో క్రైమ్స్ని చదివిన అమ్మాయి, అలాంటి అమ్మాయి ఇలాంటి పరిస్థితుల్లో ధైర్యం తీసుకోపోతే ఇక సాధారణ మహిళలు లేదా సాధారణ అమ్మాయిల యొక్క పరిస్థితి ఏంటి అని ప్రస్తుతం అందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి డైనమిక్ అండ్ తెలివైనటువంటి స్వేచ్ఛకు మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలి. తన చావు వెనుక ఉండేటటువంటి కారణాలు నెగ్గు తేల్చాలి అని చెప్పి ప్రస్తుతం అందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.